యుద్ధ భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమయ్యినాడు. నెత్తురు బారిన నేల మీద ఎత్తిండు పోరు జెండా, కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ. తీన్మారు Mallanna వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తీన్మారు Mallanna వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా.
ఆ డోర్ పూర్ణ, ఆ డోర్ వేయండి.
తిరుగుబాటు గళము.
సో క్రమశిక్షణ సంఘం చైర్మన్ వ్యవహరిస్తున్న పెద్దలు నాగేశ్వర గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే ఈ సంఘం యొక్క క్రమశిక్షణ బాధ్యతలు చూస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు నాగయ్య గారికి, అలాగే టీం వ్యవహారాలన్నీ ఎప్పటికప్పుడు పర్యవేక్షించేటువంటి రాష్ట్ర కమిటీ సభ్యురాలు అయినటువంటి భావన గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులకు, అలాగే వివిధ జిల్లా కన్వీనర్లకు, మిగతా టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. సమాచారం ఉంది, మనకు టికెట్ ఇస్తున్నారు, టికెట్ రాబోతుంది అనేటువంటి విషయం. అయితే వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ కాబట్టి ఈ గడ్డ మీద నుంచి ఒక మన మీటింగ్ ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి నేను రజనీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇంకా పూర్తి స్థాయిలో అంటే రాలేదు. ఇంకా ఆ నోటిఫికేషన్ మరొక వారంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. వారంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనమంతా దానికోసం సమాయత్తం కావాలి. మీరు వాస్తవానికి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి పౌర సమాజం కాబట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి జరిగినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, ఈసారి పోయినసారే ఒక 6,000 తేడాతోని మనం వెనకంజ వేయడం జరిగింది. ఆ రోజు మనం ఇండిపెండెంట్గా పోటీ చేసినాం. మీ అందరు కూడా సహాయ సహకారాలు అందించి అహోరాత్రులు కష్టపడి ఆ ఫలితాన్ని ఈ రాష్ట్రానికి చూపించారు. అప్పుడు ఈ రాష్ట్రం Teenmar Mallanna టీం దమ్మేందో ఆ రోజు చూసింది. ఇవాళ మనకు తోడు ఓ రాజకీయ పార్టీ కూడా అండగా నిలబడ్డది. ఇవాళ వాళ్ళందరి సహకారంతో ఈసారి లక్షకు తక్కువ మెజారిటీ కాకుండా మన సత్తా చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఎన్రోల్మెంట్ కార్యక్రమంలో చాలామంది మిత్రులు పాల్గొన్నారు, చాలామంది ఎక్కడికక్కడ కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు కూడా ఆ ప్రక్రియ అయిపోయింది. మరి ఈ 3 జిల్లాలంటే దాదాపు 32 అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తున్నాయి కదా రజని?
అవును,
32 అసెంబ్లీ నియోజకవర్గాలు, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు, 10, 12, 12, 34, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి దీని కింద.
34, 12, 12 నల్గొండ, 12 వరంగల్.
ఆ తర్వాత 5 ఎంపీలు వస్తాయి, 7 మంత్రులు. ఇవన్నీ కలిపితే ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గం అవుతా ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఈ 32 నియోజకవర్గాలకు, ఈ 34 నియోజకవర్గాలకు మీ సేవలు వినియోగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. 32, 34 నియోజకవర్గాలకు ప్రత్యేకంగా టీంను కేటాయిస్తూ, మీకు అక్కడ ఉన్నటువంటి లోకల్ టీంలను అటాచ్ చేస్తూ, తద్వారా ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా నడిపించడం కోసమే ఇక్కడికి రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అది ఎట్లా ఉంటుంది, విధి విధానాలు ఏందనేది మళ్ళీ మీకు రజనీ వివరిస్తాడు. ఏం పని చేయాలి, ఎట్లా చేయాలి, ఈ నెల రోజుల పాటు మనం ఏ కార్యక్రమాలు తీసుకోవాలనేది వాళ్ళు మీకు వివరిస్తారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మరి ఎండాకాలం విపరీతమైన ఎండలు కొడతా ఉన్నాయి, గ్రౌండ్లో వర్క్ చేయాలంటే కూడా కాస్త ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు మనకి ఇంకో వేరే మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా కూడా మనం ఆ కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. సపోజ్ ఇప్పటికే కొన్ని వందల మంది పిల్లలతోటి ఫోన్ కాల్స్, కాల్ సెంటర్స్ నడుస్తూ ఉన్నాయి. ఏం మీకు కావాల్సిన పనంతా సగం తగ్గించేసిన ఆల్రెడీ. మీరు గ్రామాలకు పోయినా, మండలాలకు పోయినా, ప్రభుత్వ పాఠశాలలు అంటే ఎట్లాగో స్కూల్స్ బందే ఉన్నాయి, ప్రభుత్వ కార్యాలయాలకు, పోలీస్ స్టేషన్లలోకి, ఎంఆర్ఓ ఆఫీసుల్లోకి ఎక్కడికైనా పోయి మనం వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడానికి ఒక ఛాన్సు ఏర్పడ్డది. అలాగే మీరు కూడా ఇప్పుడు ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి కమిటీలు వీటికి అదనంగా ఇతర జిల్లాల నుంచి యాడ్ అయ్యేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక కోఆర్డినేషన్గా ఒక మండలం ఉంటే ఆ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కంప్లీట్గా క్లియర్గా జల్లెడ పట్టేసి మనం సమాయత్తం కావాలి ఓటింగ్ నాటికి. సో ఆ కార్యక్రమాన్ని మీ పైన పెట్టడం కోసం, మీ అందరి సహకారం కోసం రజని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి సంబంధించి మరి మీరు ఎవరెవరు ఏ రకంగా సేవలు అందిస్తారు, మీకు ఏ జిల్లాలో అయితే మీరు వెళ్ళగలుగుతారు, ఏ నియోజకవర్గం అయితే బెటర్ అనేది మీరు రజనీతోని ఒకసారి మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోండి. క్లియర్గా చెప్పేది ఏంటంటే రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అంశమే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అయిన తర్వాత సరే ప్రభుత్వం లేకపోతే అధిష్టానం ఆశీస్సులు ఉంటే ఏదైనా జరగవచ్చు, జరిగితే. కానీ ఒక మాట అయితే నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది, మీరు ఇప్పటి వరకు ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఎట్లయితే పనిచేసిర్రో అంతే నిబద్ధతగా, అంతే నిబద్ధతతో ప్రజల పక్షాన్నే ఉండాలి. అందుకోసమే నాతో పార్టీలోకి ఏ ఒక్కరిని కూడా తీసుకుపోకుండా ఇది ఇంతే పవిత్రంగా ఉండాలని కాపాడడం జరిగింది. ఇవాళ మీరంతా కూడా అదే కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి.